హాయ్ హలో గాయ్స్, ఇవాళ వచ్చేసి మీ పిల్లలకి తల్లిపాలు సరిపోవడం లేదా, అయితే ఏ పదార్థాలు తినడం వల్ల మీకు ఎక్కువ పాలను ఉత్పత్తి అవుతాయి ఇవాళ తెలుసుకుందాం. అంటే చాలా వరకు చాలామందికి తల్లిపాలు అనేవి సరిగ్గా రావట్లేదు కదండి ఈ రోజులలో. ఈ రోజులలో తల్లిపాలు సరిగ్గా రాకపోవడానికి రీజన్ ఏంటంటే మనం తీసుకునే ఆహార పదార్థాల మీద మనం ఎక్కువ దృష్టి పెట్టకపోవడం. అంటే కొందరు ఏం చేస్తారంటే బాలింత అనేసి చెప్పేసి కొన్ని కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. కొన్ని కొన్ని మెయిన్ ఫుడ్స్ ఉంటాయి. అంటే మనకు పిల్లలకి మనకు కావాల్సిన పాలు రావడానికి ఎక్కువగా సహకరించే కొన్ని పదార్థాలు ఉంటాయి. వాటి వల్ల ఏంటంటే అవి తినడం వల్ల మనకి బేబీ యొక్క మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ రోజులలో తల్లిపాలు అనేది అందరికీ రావడం సహజం. కానీ కొందరికి రాకపోయేసరికి ఏమనుకుంటారంటే తల్లిపాలు ఎంతైనా తల్లిపాలు తల్లిపాలే అండి, మన బయటి పాలు బయటి పాలే అని అంటారు. ఎందుకంటే తల్లిపాలలో ఎక్కువ పిల్లలకి ఎక్కువ ఎక్కువ వ్యాధి నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కానీ అలాగే తల్లి పాలు ఇచ్చినప్పుడు తల్లి బిడ్డ మధ్య ఎక్కువ అనుబంధాలు అనేవి కూడా ఉంటాయన్నమాట. అందుకే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏమని చెప్పారంటే ఎప్పుడు కానీ తల్లిపాలు అనేది ముఖ్యమని చెప్పారు. అంటే ఎప్పుడు కానీ బేబీకి వచ్చేసి మదర్ ఫీడింగ్ అనేది చాలా చాలా అంటే చాలా మంచిదన్నమాట. దీనికి కావాల్సింది ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనకు మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా అవుతుందో ఇవాళ మనం తెలుసుకుందాం. తల్లిపాలు అనేవి ఎలా ఉంటుందంటే అసలు బేబీకి ఎలాంటి గ్రోత్ నుంచి చూసినా కానీ బేబీ యొక్క ఎవ్రీథింగ్ నుంచి చూసినా కూడా తల్లిపాలు అనేవి చాలా అంటే చాలా మంచివండి. ఆ తల్లిపాలు రావడానికి తల్లి సరైన ఫుడ్ తీసుకోవడం వల్లనే తల్లికి యొక్క బేబీకి సరిపడా పాలు అనేవి వస్తాయన్నమాట. ఆ వాటికి సంబంధించిన ఫుడ్ ఏంటిదనే ఫుడ్ అయితే ఇవాళ తెలుసుకుందాం మనము. ఫస్ట్ వన్ వచ్చేసి మన పాలు. అంటే మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే ఎప్పుడు కానీ మనం పాలు తాగుతాం కదండి. ఆ పాలలో వచ్చేసి మనము ఎక్కువ శాతం మనము ప్యాకెట్ పాలు కాకుండా మనకి ఏమంటారు ఆవు అండ్ బర్రె నుంచి వస్తాయి చూడండి, ఆ పాలు తాగండి. ఎందుకంటే వాటిలోనే పోషక పదార్థాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల మీకు వచ్చేసి మీకు మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. డైలీ మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ పాలు తాగండి. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఈవినింగ్ 5 to 6 మధ్యలో కూడా కొన్ని పాలు తాగుతూ ఉండండి అప్పుడప్పుడు. దీనివల్ల కూడా మీకు బేబీకి సంబంధించిన మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ రెండవది వచ్చేసి ఓట్స్. ఓట్స్ మనకి ఏమంటారంటే చాలామందికి తెలీదు ఓట్స్ అనేవి ఎలా ఉంటాయో. ఈ ఓట్స్ కూడా అంతేనండి. ఈ ఓట్స్ అనేవి చాలా అంటే చాలా మంచివండి హెల్త్ పర్పస్గా కానీ మీకు ఎవ్రీథింగ్ ఎలాంటి డైట్లో ఉన్నా కూడా ఓట్స్ అనేవి మీకు ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇది మిల్క్ ప్రొడక్షన్కి వచ్చేసి కూడా ఓట్స్ అనేవి చాలా అంటే చాలా చాలా యూజ్ అవుతాయి. ఈ ఓట్స్ వచ్చేసి మనం ఏంటంటే ఓట్స్తో మనం వచ్చేసి ఇడ్లీ చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే ఓట్స్ని ఉత్తిగా పాలలో వేసుకొని కూడా తినేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈ విధంగా మనం ఓట్స్ అనేవి కూడా మన డైట్లో చేర్చుకోవడం వల్ల మనకు బేబీ యొక్క మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అండ్ థర్డ్ వన్ వచ్చేసి చిరుధాన్యాలు. చిరుధాన్యాలు అంటే జొన్నలు, కొర్రలు, పెసర్లు, బొబ్బెర్లు అని అంటారు కదండి. వీటితో ఏం చేయాలంటే ఉడకబెట్టుకొని తినాలండి. లేకపోతే జొన్న రొట్టెలు అని అంటారు చూడండి, ఆ జొన్న రొట్టెలు కూడా డైలీ ఒకటి, అంటే ఎక్కువ మోతాదులో కాకుండా డైలీ మార్నింగ్, మధ్యాహ్నం కొంచెం రైస్, కొంచెం ఒక జొన్న రొట్టె అలా తినడం వల్ల కూడా ఏంటంటే మీకు యొక్క పాల ఉత్పత్తి అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. మీకు యొక్క మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా జరిగి మీ బేబీకి సరిపడా పాలు తయారవుతాయి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మటన్ కీమా అండి. చాలామంది మటన్ పెట్టరు, బట్ ఏమంటారంటే మటన్ తినొద్దు అని అనుకుంటారు. కానీ మటన్ కీమా వచ్చేసి చాలా అంటే చాలా మంచిది. ఒకవేళ మనం నార్మల్ డెలివరీ అయితే మనకు డెలివరీ అవ్వగానే నెక్స్ట్ డేనే పెడతారు. కొందరు కొందరు దాంట్లో C-సెక్షన్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకు వచ్చేసి ఒక 1 వీక్ తర్వాత మటన్ కీమా అనేది పెడతారు. ఈ మటన్ కీమా అనేది ఏంటంటే ఇది కూడా మిల్క్ ప్రొడక్షన్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఈ మటన్ కీమాని వచ్చేసి ఏం చేస్తారంటే నార్మల్గా తెలిసి అందరు అనుకుంటారు తినొద్దు అని అనుకుంటారు, బట్ తినొద్దు అని ఏముండదండి. ఇది వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తినండి. అంటే డే బై డే అని తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మటన్ కీమాలో కూడా చాలా సరి అయిన పోషకాలు ఉంటాయి. దీనివల్ల కూడా మనకి బేబీ యొక్క మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఆకుకూరలు. ఆకుకూరల్లో వచ్చేసి కొందరు అనుకుంటారు ఆకుకూరలు తినొద్దు అని అనుకుంటారు, కానీ ఆకుకూరలు బచ్చల కూర, పాలకూర, పొనగంటి కూర అని అంటారు చూడండి, పొనగంటి కూర, కలెగూర, అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తినొచ్చండి. వీటిలో కూడా మనకి ఏంటంటే సరి అయిన పోషకాలు, సరి అయిన అన్ని ఉండడం వల్ల బేబీకి మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అసలు అందరూ అంటారు కొందరు తినరండి, అంటే నార్మల్ తినొద్దు అనేసి ఏంటంటే ఏమంటారు అన్ని ఆకుకూరలు తినొచ్చండి. కొందరు కొన్ని విషయాలు కొన్ని ఆకుకూరలు అవాయిడ్ చేస్తారు, అది ఎవరిష్టం వాళ్ళే. బట్ అది తినకున్నా సరే కానీ పాలకూర ఇలాంటివి తినొచ్చండి. వీటిలో కూడా మనకి సరి అయిన పోషకాలు ఉండడం వల్ల మనకు బేబీ మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుంది. సిక్స్త్ వన్ వచ్చేసి చేపలు. చేపలు వచ్చేసి కొందరు ఏమనుకుంటారు తినొద్దు అని అనుకుంటారు. C-సెక్షన్ అయిన వాళ్ళు మాత్రం ఒక 1 మంత్ తర్వాత తినండి, నార్మల్ డెలివరీ వాళ్ళు తినొచ్చు. ఈ దీంట్లో వచ్చేసి సీ ఫుడ్ అంటారు కదండి, చేపలు, సోలమన్ చేప అని, అపోలో ఫిష్ అని ఉంటాయి చూడండి, వాటిని తినండి. వాటి వల్ల కూడా మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి చేపలు తినడం వల్ల. అండ్ సెవెంత్ వన్ వచ్చేసి వెల్లుల్లి. అంటే కొందరు అనుకుంటారు ఈ వెల్లుల్లి వల్ల ఏంటి ఉపయోగాలు అనుకుంటారు. వెల్లుల్లి కూడా మిల్క్ ప్రొడక్షన్కి చాలా అంటే చాలా మెయిన్ అంటే మెయిన్గా వెల్లుల్లి తినండి. అంటే కొందరు ఏం చేస్తారంటే బాలింత టైంలో ఒక పూట వెల్లుల్లి కారం అని తింటారు. వెనకటి వాళ్ళు ఏమంటారు వెల్లుల్లి కారం తినేవాళ్ళు. కొందరు ఏం చేస్తారంటే వెల్లుల్లి మిల్క్ ప్రొడక్షన్కి ఎక్కువ కావాలని చెప్పేసి మన చెవులలో వెల్లుల్లి పెట్టేసి దూదిలాగా పెట్టేసుకొని చెవులలో పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా కొందరు చేస్తారు, కొందరికి నచ్చదండి అది చేయడం. కానీ వెల్లుల్లి కూడా మనకి మిల్క్ ప్రొడక్షన్ అనేది మెయిన్ అంటే మెయిన్గా యూజ్ అవుతుంది. ఇది కూడా అంతే, మన పాల ఉత్పత్తికి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి.
అండ్ ఎయిత్ వన్ వచ్చేసి బాదం అండి. కొందరు ఏమనుకుంటారంటే బాదం తింటే మంచిదేనా మంచిది కాదని కొందరికి అనిపిస్తుంది. కానీ బాదం కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇది మన ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే కాకుండా ప్రెగ్నెన్సీ తర్వాత కూడా మిల్క్ ప్రొడక్షన్కి చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి కొందరు ఏమంటారంటే నానబెట్టుకొని తింటారు, కొందరు పౌడర్ లాగా చేసుకొని తాగుతారు. అది ఎలా తిన్నా సరే కానీ అది కూడా మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి మిల్క్ ప్రొడక్షన్కి వచ్చేసి. అండ్ నైన్త్ వన్ వచ్చేసి ఫ్రూట్స్, పండ్లు. పండ్లు అంటే మీకు కొందరు అనుకుంటారు నిమ్మజాతి పండ్లు తీసుకోవద్దు ఆఫ్టర్ డెలివరీ తర్వాత అనుకుంటారు. కానీ అలా ఏముండదండి, జ్యూసెస్ లాగా తీసుకోవచ్చు. అలాగే దానిమ్మ పళ్ళు, మ్యాంగో ఇలాంటివన్నీ కూడా తినొచ్చు. తినొద్దని అనుకుంటారు కొందరు, అవాయిడ్ చేస్తారు. బట్ తినడం వల్ల కూడా మీకు మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్, కివీ ఫ్రూట్స్ ఇవన్నీ చాలా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి కదండి, వీటిలో కూడా మీకు మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా జరుగుతుంది. అండ్ 10వది వచ్చేసి కోడిగుడ్లు. గుడ్లు అంటే కొందరు బాలింత ఉన్నప్పుడు గుడ్లు కూడా పెట్టారండి, కానీ తినాలండి. ఇది కూడా బాయిలింగ్ ఎగ్ తినడం వల్ల చాలా అంటే చాలా మంచిది. ఇది కూడా మిల్క్ ప్రొడక్షన్కి చాలా అంటే చాలా యూస్ అవుతుంది. దీనివల్ల మీరు ఇవన్నీ ఫుడ్స్ సరైన మోతాదులో తీసుకోవడం వల్ల మీకు బేబీ మిల్క్ ప్రొడక్షన్ అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. బేబీకి సరిపడా మిల్క్ కూడా మీ నుంచి ప్రొవైడ్ అవుతాయండి. అలాగే మనం డైలీ సరిపడా వాటర్ తాగుతూ ఉండాలి. ఏంటంటే ఈ వాటర్ కూడా గోరువెచ్చని వాటర్ అంటారు చూడండి, కాచి చల్లార్చిన నీళ్ళు. ఈ నీళ్ళు తాగడం కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి బేబీ మిల్క్ ప్రొడక్షన్కి వచ్చేసి. ఈ విధంగా మనం అన్ని సరైన మోతాదులో ఆహార పదార్థాలు అన్నీ తినడం వల్ల మన బేబీకి వచ్చేసి బేబీ మిల్క్ ప్రొడక్షన్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే డాక్టర్స్ కూడా అంటారు, మనం డెలివరీ అవ్వగానే మంచిగా ఫుడ్ తినండి, మీ బేబీకి మంచి ఏమంటారు తల్లిపాలు ఇస్తేనే బిడ్డకి చాలా మంచిదని చెప్తారు డాక్టర్స్ కూడా. Thank you అండి. Thank you so much. Thank you for watching my video.